ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి.
పవర్ స్టార్ Pawan Kalyan ఆయన భార్య Renu Desai విడిపోయినా వారిద్దరూ అన్యోన్యంగా కలిసి ఉంటారు. పిల్లల పుట్టినరోజు వేడుకలకు, ఇతర స్పెషల్ డే రోజున Renu Desai ఇంటికి వెళ్లి తన కూతురు కుమారుడితో గడుపుతాడు. వైవాహిక జీవితంలో విభేదాలు ఉన్నా వ్యక్తిగతంగా పవన్ రేణులు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. గత కొద్ది కాలంగా పవన్ నుండి విడిపోయి దూరంగా ఉంటున్న Renu Desai ఇటీవల మీడియాతో మాట్లాడుతూ తన రెండో పెళ్లిపై స్పందించినట్లు ఓ వార్త ప్రచారంలో ఉంది. ఇంతకీ ఆ వార్త సారాంశం ఏంటంటే, అందరికీ నమస్కారం. 4 ఏళ్లుగా ఫేస్బుక్, ట్విట్టర్ లాంటి సోషల్ మీడియాలో నా వ్యక్తిగత జీవితానికి సంబంధించి వరుసగా అభ్యర్థనలు, విన్నపాలు ఎడతెరిపి లేకుండా కురుస్తూనే ఉన్నాయి. నేను నా ఇంటర్వ్యూలలో, సోషల్ మీడియాలలో ఎన్నిసార్లు వివరణ ఇచ్చినా అవి ఆగడం లేదు. అందుకే మరొకసారి చాలా స్పష్టంగా నా అభిప్రాయాన్ని చెప్పడానికి ఈ విధంగా పోస్టు పెడుతున్నాను. మిత్రులు, నా శ్రేయోభిలాషులు అందరికీ నమస్కారం. మీరు నిరంతరం నా పట్ల చూపిస్తున్న ప్రేమ అభిమానాలకు, నాకు అందిస్తున్న సహాయ సహకారాలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నా వ్యక్తిగత జీవితం గురించి మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేయాలనుకుంటున్నాను. కళ్యాణ్ గారు 4 ఏళ్ల క్రితం ఆనాను పెళ్లి చేసుకున్నారు. వారికి ఒక చక్కటి కూతురు కూడా ఉంది. ఆయన వివాహ బంధాన్ని, ఆయన కుమార్తెను జన్మనిచ్చిన తల్లిని గౌరవిస్తూ నేను మీకు చేసుకున్న విన్నపం ఒక్కటే. నేను కళ్యాణ్ గారు తిరిగి ఏకం కావాలని మీరు పదే పదే కోరవద్దు. దయచేసి ఒక విషయం మీరంతా అర్థం చేసుకుని ఆమోదించాలి. అదేంటంటే కళ్యాణ్ గారి భార్య ఆనా, నేను కాదు. ఒకటి మాత్రం నిజం, ఆయన నా పిల్లలకు తండ్రి. నేను ఆయన మంచి స్నేహితులం మాత్రమే. కానీ మేమెప్పటికీ తిరిగి భార్యాభర్తలం కాలేము. ఈ సత్యాన్ని నేను మనసా వాచా కర్మన అంగీకరిస్తున్నాను. మీరు కూడా ఈ వాస్తవాన్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. నన్ను తిరిగి కళ్యాణ్ దగ్గరకు వెళ్ళమని మాటిమాటికి మీరు కోరడం సబబు కాదని గుర్తించాల్సిందిగా మనవి చేస్తున్నాను. మరో వైవాహిక బంధంలో ఉన్న ఆయన దగ్గరకు తిరిగి వెళ్లడం అసమంజసం, అసాధ్యం, అర్ధరహితం అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో ఈ విషయమై ఎలాంటి ఇబ్బందులు కలిగించే ఒత్తిడితో కూడిన కోరికలేవి మీ వద్ద నుండి ఎదురు కావని ఆశిస్తున్నాను. ఎంతో నిజాయితీతో మనస్ఫూర్తిగా మీకు నేను చేసిన ఈ విన్నపాన్ని సహృదయంతో అర్థం చేసుకుంటారని, ఎప్పటిలా మీ నిర్మలమైన స్నేహ వాత్సల్యాలను అందిస్తారని కోరుకుంటా అంటూ Renu Desai తెలిపారు.
ఇది బులెటిన్. మరొక తాజా బులెటిన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అనుక్షణం మనకు మూవీ అప్డేట్స్ అందిస్తున్న మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.